ప్రజల మధ్య ప్రెస్మిట్ లో మాట్లాడుతున్న పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్. ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ బస్టాండ్ సెంటర్లో నేడు ప్రజల మధ్య ప్రెస్ మీట్ పెట్టిన జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్. ఎస్పీ మాట్లాడుతూ, ఎన్నికల ముందు పల్నాడు అంటే ప్రజలెవరికీ తెలియదు. ఎన్నికలు జరిగాక పల్నాడు అంటే ప్రపంచం మొత్తం తెలిసింది. ప్రజలకు తెలియాల్సింది మంచిగా ఉండాలి గాని చెడుగా కాదన్నారు. జూన్ నాలుగవ తేదీ ఎన్నికల కౌంటింగ్ జరుగుతుంది. నిన్న జరిగినట్లు అల్లర్లు మళ్లీ జరుగుతాయని ప్రజలు భయపడుతున్నారు. కానీ రేపు అల్లర్లు జరిగితే పోలీసులకు చెడ్డ పేరు వస్తుంది. మాపై ప్రజలకు నమ్మకం ఉండదు. కౌంటింగ్ రోజు ఎవరైనా అల్లర్లు చేస్తే వాళ్ళను వదలను. జూన్ ఒకటవ తేదీ నుండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో కఠినంగా ఉంటుంది. రోడ్డుపై మద్యం తాగినా, రౌడీయిజం, అల్లర్లు చేసిన వాళ్ళు ఎవరైనా సరే క్షమించనన్నారు.
దాని ముందు నాకు తెలియదు పల్నాడు అంటే ఏంటి. ఆనెస్ట్లీ ఇండియా లెవెల్లో పల్నాడు గురించి ఏం తెలియదు ఎవరికి. అందరికీ విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి తెలుసు అంతే. పల్నాడు గురించి ఎవరికి తెలియదు. ఇప్పుడు పల్నాడు మొత్తం ఫేమస్ అయింది మొత్తం India wide. But for what? For bad reason, not for good reason. Good reason లో ఉంటే that is very good. But ఎందుకు నరసరావుపేటలో ఇంత జరిగింది, మాచర్లలో ఇంత జరిగింది? అందరికీ తెలుసు మాచర్ల అంటే ఏంటి, నరసరావుపేట అంటే ఏంటి. దీని ముందు ఎవరికి no knowledge about Palnadu, Narasaraopet, Macherla. అది బాగానే ఉందా? బాగలేదు కదా. అట్లా ఉండాలా? లేదు కదా. సో ఇప్పుడు this is the last thing. ఇప్పుడు ఫోర్త్ నాడు మనకి కౌంటింగ్ జరుగుతుంది. ఇక్కడ Narasaraopet parliamentary constituency head quarter ఉంది, ఇక్కడే జరుగుతుంది కౌంటింగ్. దగ్గర మన టౌన్ బయటనే ఉంది కౌంటింగ్ వెన్యూ. ఇప్పుడు అందరూ చూస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా నిన్న ఒక వీసీ చేసి ఆంధ్రప్రదేశ్ the review చేయడం జరిగింది. అప్పుడు కూడా పల్నాడు డిస్ట్రిక్ట్ కి ఎంత టైం ఇచ్చారు, అంత టైం ఎవరికి ఇవ్వలేదు. ఇంత కాన్సన్ట్రేట్ చేశారు పల్నాడు డిస్ట్రిక్ట్ మీద. సో ఇప్పుడు అందరూ చూస్తున్నారు పల్నాడు అంటే ఏంటి, కౌంటింగ్ రోజు మళ్ళీ ఏదో జరుగుతుందా అట్లా అనుకుంటున్నారు. మళ్ళీ ఏదో జరిగితే పల్నాడు పోలీస్ పేరుది నాశనం అవుతుంది. పల్నాడు పోలీస్ మీద ఎవరికి నమ్మకం ఉండదు. So this is our last chance. Palnadu police image save చేయడానికి ఇది మన లాస్ట్ ఛాన్స్ ఉంది. బట్ యాజ్ నేను చెప్పాను, నాకు తెలుసు that Palnadu police officers మీరు అందరూ ఉన్నారు, you are very good quality officers. చాలా ఎక్సలెంట్ ఉన్నారు, చాలా ఫిట్ ఉన్నారు, చాలా డెడికేటెడ్, చాలా హార్డ్ వర్క్ కూడా ఉన్నారు. ఓన్లీ ఒక డైరెక్షన్ మీకు కావాలి, ఒక లీడర్షిప్ మీకు కావాలి. ఆ డైరెక్షన్ మీకు ప్రాపర్ గా ఎవరు ఇస్తే మీరు ఏదైనా చేయగలుగుతారు, అది నాకు తెలుసు. అండ్ ఇప్పుడు టైం వచ్చింది, ఆ టైం వచ్చింది. మన మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ క్లియర్ చేయడానికి మనకి టైం వచ్చింది. మనం ఇప్పుడు చూపించాలి.
That how strong Palnadu police can be. కి ఇక్కడ నరసరావుపేటలో, పల్నాడు డిస్ట్రిక్ట్ లో పల్నాడు పోలీస్ ఉంటే ఎవరు ఏం చేయడానికి లేదు, ఏం క్రిమినల్ యాక్టివిటీ ఇక్కడ జరగడానికి లేదు. ఇది మనం ఇప్పుడు ప్రూవ్ చేయాలి అందరికీ. ఇక్కడ ఓన్లీ పీస్ఫుల్ ప్రాపర్ బిహేవియర్ జరుగుతుంది, అరాచకంగా ఇక్కడ జరగదు. ఇది మనం ప్రూవ్ చేయాలి, చూపించాలి. ఎవరికి ఇంత ధైర్యం ఉంటే బయట వచ్చి ఏదో గొడవ చేస్తే మనం వాళ్ళకి అసలు వదిలేము, అసలు వదిలేము. ఎవరైనా ఎనీథింగ్ మన ఇన్స్ట్రక్షన్స్ ఎవరు ఫాలో చేయకపోతే, వాళ్ళు బయట వచ్చి గొడవ చేస్తే, మన వన్ ఫార్టీ ఫోర్ కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు పబ్లిక్ బెనిఫిట్ కోసం మనం ఇంత స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయట్లేదు, because దాని వల్ల చాలా మంది innocent persons, small small shop keepers ఉన్నారు, వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు రిలాక్స్ అయ్యాము. ఫస్ట్ నుంచి ఫస్ట్ జూన్ నుంచి మనం మళ్ళీ one forty four section implement గట్టిగా చేస్తాము. అప్పుడు ఎవరు బయట తిరిగితే ఆర్ ఎవరు.